నమ్మ సోది ఉన్నది చెబుతాను, లేనిది చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను. సోది చెప్పించుకోవే తల్లి కుర్రో కుర్రు.
ఓ సోదమ్మా, ఇలా రా, వచ్చి సోది చెప్పవమ్మా, ఇలా వచ్చి కూర్చో.
పలుకమ్మ పలుకు, అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కాంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, కొండవెల్లి మల్లన్న పలుకు, కొండగట్టు అంజన్న పలుకు. నా నా నోటి సత్తమే పలకవే తల్లి. ఈ ఊరి బా ఈ ఊరి గట్టు బాగుండాలి, ఈ ఊరి పాఠశాల బాగుండాలి, ఈ పాఠశాల హెచ్ఎం బాగుండాలి, ఈ పాఠశాల టీచర్లు బాగుండాలి, ఈ పాఠశాల ప- విద్యార్థులు బాగుండాలి. కుర్రో కుర్రు.
సోది చెప్తే ఏం తీసుకుంటావు సోదమ్మా? ఎంత డబ్బులు తీసుకుంటావు? ఏమేం తీసుకుంటావమ్మా?
నేను డబ్బు కానీ కట్నం కానీ ఏమి తీసుకోనే తల్లి, కానీ శతక పుస్తకాలు ఉంటే ఈ బుట్టలో వెయ్యే తల్లి.
శతక పుస్తకాలా? శతక పుస్తకాలు తీసుకొని ఏం చేస్తావు? నువ్వు చదువుకుంటావు సోదమ్మా?
నేను ఆ తల్లి సరస్వతి ముద్దు బిడ్డనే తల్లి. మన మాతృభాష తెలుగు భాషనే తల్లి. మన భాషను మనం ఎంతో విలువైన సంపదే తల్లి. మన భాషను మనం నిలుపుకోవాలనే తల్లి.
శతక పుస్తకాలే కదా, తీసుకో, ఇక్కడేస్తున్నాను. నా చేతి అదృష్ట రేప రేఖలు ఎలా ఉన్నాయి చూడు సోదమ్మా.
చెబుతానమ్మ, చెబుతాను చెబుతాను. ఆంధ్రప్రదేశ్ తెలుగు తల్లి సత్తమే పలుకును. మన తెలుగు భాష వినసొంపైన భాషనే తల్లి. మన మనసుకు నచ్చిన అంశాలు తెలుగులోనే ఉన్నవే తల్లి. నువ్వు ఇతర భాషలు నేర్వాలన్నా ముందు మాతృభాష మీద మక్కువ ఉండాలే తల్లి. అప్పుడే నువ్వు ఇతర భాషలు సులభంగా అర్థం చేసుకోగలవే తల్లి. భవిష్యత్తులో పెద్ద పెద్ద చదువులు చదవాలన్నా కానీ, ఉద్యోగాలు చేయాలన్నా కానీ అంతకంటే నమస్కారం, మంచి నడవడిక ఉండాలే తల్లి. చదవడం వల్ల తెలుగు భాషలో ఎన్నో అలంకారాలు, చమత్కారాలు, నే నైతిక విలువలు, ఆచారాలు ఉన్నాయే తల్లి. ఇవన్నీ చదవడం వల్ల శరీరానికి మంచి ప్రతి అవయవం కదులుతుందే తల్లి. అలా కదలడం వల్ల మన మనసుకు మంచి ఆరోగ్యం వస్తుందే తల్లి. అప్పుడే నీ అదృష్ట రేఖలు పండుతాయే తల్లి. భవిష్యత్తులో ఒక పరిపూర్ణమైన అదృష్ట ఆదర్శమైన వ్యక్తిగా ఎదుగుతావే తల్లి. కుర్రో కుర్రు. వస్తానమ్మా.
ధన్యవాదాలు తల్లి. నాకు చాలా నాకు చాలా మంచిగా సోది చెప్పినందుకు. ఇప్పటి నుంచి నేను బడిలో కానీ ఇంటికాడ కానీ క్రమశిక్షణతో ఉంటాను. అలాగే పై స్థాయికి పై స్థాయికి ఎదగాలని ప్రయత్నిస్తాను సోదమ్మ. వెళ్ళొస్తాను సోదమ్మ.
వెళ్ళు బిడ్డ.